కన్నయ్య ఏం చేస్తున్నాడు?
అబ్బా గ్లోబ్ తిప్పుతున్నాను రా.
ఆ, తిప్పు తిప్పు కన్నా, నేనేమన్నాను అంటే ఎందుకు తిప్పుతున్నావు? ఏం చూడాలనుకుంటున్నావు నువ్వు?
అదే పడుతుందా పడదా ఇట్లా తిప్పితే అన్ని కంట్రీస్ నాకు తెలుస్తాయి కదా.
అమ్మా? ఆ, అవునమ్మా.
నాకు గుర్తులేవు, అందుకని ఈ గ్లోబ్ తిప్పుతున్నా.
ఆహా, గుర్తులేవంటే ఇంతకుముందు కొన్ని వచ్చా నీకు?
వచ్చు.
ఏమేమి వచ్చు?
యూరప్ ముందు చదవని.
ఉమ్,
రష్యా, యూరప్, సౌత్ అమెరికా అంటారు.
ఉమ్. ఏంటో గట్టిగా చెప్పమ్మా, నాకు వినపట్లేదు.
ఏం లేదు, సో చెప్తాలే.
ఆ, చెప్తే నేను కూడా నేర్చుకుంటా కన్నయ్య.
పాకిస్తాన్, ఇండియా, ఇండియా మన కంట్రీ.
అమ్మా? ఇండియా, మన కంట్రీ ఇండియా అమ్మా. ఓకే, నువ్వు అదే గట్టిగానమ్మా, నువ్వు అనేది ఏదో నాకు కూడా వినపడుతుంది, నేను కూడా నేర్చుకుంటా.
అబ్బా నేర్చుకోవద్దు, నేర్చుకో, నీకు
ఏంటమ్మా?
నువ్వు నేర్చుకోవద్దు, నీకు తెలుసు.
నాకు తెలుసమ్మా. ఓ నా బంగారమా.
ఈ లైన్ ఉంది కదా, ఇది దాటిస్తున్నా.
ఆ,
ఈ లైన్ కట్ అవుతుంది, గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అనుకొని తీసేస్తున్నా.
ఆహా. అమ్మా? ఆ, Okay okay. ఇప్పుడు ఫైనల్గా నువ్వేం చేస్తున్నావు అనుకోవాలి నేను?
గ్లోబ్ తిప్పుతున్నా అనుకోవాలి.
తిప్పుతున్నామ్మా. తిప్పటం అంటే అది ఆట లేకపోతే ఏమన్నా నేర్చుకుంటున్నావా?
ఆట
ఆట. నేను నేర్చుకుంటున్నామని అనవసరంగా వీడియో తీ-
నేర్చుకుంటున్నా టాట.
ఏం నేర్చుకుంటున్నామ్మా?
కంట్రీస్ నేర్చుకుంటున్నా, కంట్రీస్ నేర్చుకుంటున్నా.
అమ్మా? కంట్రీస్ నేర్చుకుంటున్నామ్మా. నేర్చుకుని నాకు చెప్పు చెప్పు తల్లి.
చెప్పను.